ప్రొసీజర్ మాత్రమే అరుగులు కాదు ఇక్కడికి వస్తే మళ్ళీ నేను ఆటో డ్రైవర్ మళ్ళీ రెండు లక్షలు అవుతాయి ఆపరేషన్ రెండు లక్షలకు ఆపరేషన్ మళ్ళీ డౌట్ వచ్చింది మా తమ్ముడు మా క్యాజువల్గా మా తమ్ముడు చేయించాడు నాకు ఆపరేషన్ అసలు మా తమ్ముడు వచ్చింది నాకు ఆపరేషన్ చేయించాడా చేయలేదా అని నాకు డౌట్ వచ్చేసింది నాకు డౌట్ వచ్చి మళ్ళీ మా తమ్ముడికి ఫోన్ చేశాను మా తమ్ముడికి ఫోన్ చేస్తే నీకు డౌట్ వస్తే వేరే హాస్పిటల్కి వెళ్ళి వేరే టెన్ అండ్ హాస్పిటల్ ఉంది అక్కడికి వెళ్ళి

రగన్ అన్నట్టుగా మళ్ళీ లేదో యూట్యూబ్లన్నీ పోయి ఆ డాక్టర్ మీద లేకపోతే హాస్పిటల్ మీద దాడి చేసి ఏదో ఇలాంటి రకరకాల కథనాలు వస్తాయి విత్ ప్రూఫ్ తోటి రఘు కానీ తర్వాత కాలు సీనన్న కానీ విత్ ప్రూఫ్ పేషెంట్తో సహా పైగా మేము ఒక పేషెంట్ పంపించినట్టు ఈ సీనియర్ ని పంపించి చేయించాడు అది అక్కడ ప్రూఫ్ ఏంటనేది చూశారు ఇప్పుడు మీరు వీడియో క వీడియోలో ఉంటుంది సో దయచేసి అలాంటి అపహూలం కాకుండా రగన్ అన్నట్టుగా మీకు అలాంటి సిచ్యువేషన్లో ఏమైనా ఎదురైతే మీరు ఏ ఏ జిల్లాలో కానీ ఏ ఏ ఊర్లో కానీ ఒకసారి కాంటాక్ట్ అయితే మీ సమస్యకి మళ్ళీ మేము పరిష్కారం చూపించే కార్యక్రమం చేస్తాం డెఫినెట్లీ ఇది మాత్రం మీరు ఒకసారి గమనించండి దయచేసి ఇందాక మనం చెప్పారు కదా ఏది పెద్ద పెద్ద సెలబ్రిటీ యాడ్స్ చెప్పిస్తా ఉన్నాయి కదా పెద్ద హీరో పెద్ద హీరోయిన్ వచ్చింది చూసి సో ఇక్కడ విషయం ఏంటి అంటే మూడు నాలుగు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ ఫస్ట్ పేషెంట్ వెళ్ళగానే టెస్ట్ ఇమీడియట్గా టెస్ట్ చేసేసి సర్జరీ అంటున్నారు ఇది నేను రెండు కాదు మూడు కేసులు ఇక్కడే చూసిన అసలు ఆయనకు ప్రాబ్లం ఉందా లేదా చెప్పట్లేదు ఏం చెప్పట్లేదు సో ఇలాంటివన్నీ కూడా సంఘటనలు మా దృష్టికి చాలా వచ్చినాయి కాబట్టి మేము విత్ ఎవిడెన్స్ తోటి ఇక్కడ రావడం జరిగింది సో అసలు ఇలాంటి సర్జరీలు ఇలాంటి లేజర్ ట్రీట్మెంట్ అని చెప్తారు వీళ్ళంతా చెప్పు బయటకు చెప్పడం సర్జన్ ఏది వ్యాస్క్యులర్ సర్జరీ అని చెప్పేసి బయట గూగుల్లో ప్రమోట్ చేస్తా ఉన్నారు ఇక్కడ ఏమంటారు లేజర్ ట్రీట్మెంట్ అంటా ఉన్నారు అంటే ఇక్కడ సర్జరీ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్హత లేదు కానీ వ్యాస్కులర్ అసోసియేషన్ లో ఉన్నటువంటి కొన్ని లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకుని ఈ ప్రొసీజర్స్ అన్ని చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది రెండోది ఇక్కడ ఈ మహానుభావుడు చాలా విషయాల్లో ఏంటంటే వచ్చిన అనే ఆయన నోటి మా దగ్గరికి ఈరోజు నేను అరవై ఐదు ఓపీలు చూసిన దానిలో ఇరవై రిజర్వ్ చేసిన అంటే నలభై ఐదు పేషెంట్లను సర్జరీలు ప్రిఫర్ చేస్తున్నారని చాలా స్పష్టంగా ఆయనే చెప్పడం జరిగింది ప్లస్ ఆయన యొక్క ఏది స్టాఫ్ ఎవరైతున్నారో వాళ్ళు ఇప్పుడు మా జర్నలిస్ట్ వెళ్తే అసలు స్కానింగ్ కాకముందే ఆరు వందల రూపాయలు ఏది డాక్టర్ ఘట్టంగానే గా మీకు సర్జరీ చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు అంటే ఏ విధమైనటువంటి పరిస్థితి అర్థం చేసుకోవాలి ఈవెన్ ఇది సర్జరీ అయింది ఓకే రెండు లక్షల పదివేలు రెండు నాలుగు లక్షలు కట్టినాం అనుకోండి సర్జరీ అయిన తర్వాత పోస్ట్ కాంప్లికేషన్ విషయంలో మాకు గ్యారంటీ ఇస్తాడు హండ్రెడ్ పర్సెంట్ మేమే ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లం వస్తే మేమే మేమేస్తామంటాడు ఆరు నెలల తర్వాత ఆ సర్జరీ ఫెయిల్ అయిపోయి చాలా దారుణాది దారుణంగా నల్వైన పరిస్థితులు ఉన్న పేషెంట్లు వందలాది వేలాది ఉన్నారు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి సర్జరీస్ ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వేరే హాస్పిటల్స్కు రోజుకు ఒక డాక్టర్ దగ్గర ఒక డాక్టర్ ఒక వాస్కర్ సర్జరీ దగ్గర నాలుగు కేసులు వెళ్తూ ఉన్నాయి నేను ఎంక్వైరీ చేస్తే నాకు తెలియని విషయం అది సో ఇలాంటి అన్నీ ఉన్నాయి సో ఈ ఇదే సర్జరీకి వేరే హాస్పిటల్లో లక్ష లక్ష యాభై వేలు అయిపోతుంది ఇక్కడ మాత్రం రెండు లక్షల పదివేలు అది బ్లడ్ టెస్ట్లకు మళ్ళీ ఎక్స్ట్రా పంతొమ్మిది వేల రూపాయలు అంటారు అది కాకుండా వేరే ఈయననే మొత్తం ఆ ప్రొసీజర్ సంబంధించినటువంటి ప్యాడ్స్ కానీ లేకపోతే ఇంకా రకరకాలు ఉన్నాయి కదా ఈయననే వాటికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి డబుల్ ఛార్జెస్ ఈయననే ఇస్తాడు సో ఇవన్నీ ఉన్నాయి జనరల్గా చాలా చాలా లోపాలు ఇందులో ఉన్నాయి సో ఖచ్చితంగా మేము కూడా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కంప్లైంట్ అలర్ట్ చే వీడియో ఆడియో కాల్ ద్వారా కంప్లైంట్ చేయడం జరిగింది ఓవరాల్ కూడా మెయిల్ ద్వారా మేము అవసరమైతే ఫిజికల్ కూడా మేము మెడికల్ కౌన్సిల్ కంప్లైంట్ చేస్తాం అదే విధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తాం విధంగా వాస్కులర్ అసోసియేషన్ ఏపీ తెలంగాణ కూడా ఉంది వాళ్ళతో కూడా మేము మాట్లాడినాం సో వాళ్ళు కూడా చాలా స్పష్టంగా మేము దీనిపైన ఎంక్వైరీ చేస్తాం ఇలాంటి తప్పుడు కథనాలు ఉంటే ఆయన అసోసియేషన్ తీసేసి ఆయన లైసెన్స్ కూడా అదే విధంగా ప్రయత్నం చేస్తాం కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది సో ఇది ఇలాంటివి ఘటనలు ప్రజలు గుర్తుంచుకోవాలి దయచేసి ఇన్స్టాగ్రామ్ యాడ్స్ ద్వారాను లేకపోతే సెలబ్రిటీ యాడ్లు ఇచ్చారను లేకపోతే గూగుల్ యాడ్స్ ఇచ్చారని చెప్పేసి దయచేసి ఇలాంటి వాటి నమ్మి అని చెప్పేసి కూడా మేము చాలా స్పష్టంగా చెప్తాము థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు డాక్టర్ పేరు వచ్చేసి డాక్టర్ రాజా వి కొప్పల ఆవిస్ ఏవి ఐఎస్ ఆవిస్ హాస్పిటల్ అని చెప్పేసి బంజారేస్లో ఉంటుంది రోజుకి రెండు నుంచి ఐదు కోట్లు లేపుతున్నారు ఇక్కడ ఈజీగా నలభై ఆపరేషన్ చేసినా నలభై నలభై ఇంటూ నాలుగు లక్షలు వేసుకున్నా కూడా దాదాపు లక్ష కోటి అరవై దాదాపు ఇన్ని డబ్బులు వాళ్ళ అకౌంట్లలోకి పోతున్నాయి ఆలోచించండి ఒకసారి ఎంత ఎంత భయంకరమైన దోపిడీ జరుగుతుంది ఇంకా మీద వరుడేయిగా ఇట్లాంటి వాటిని వదిలిపెట్టే సమస్య లేదు ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఇట్లాంటివి వస్తాయి చాలా జాగ్రత్తగా మీరు ప్రజల కోసం పనిచేయండి ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది చాలామంది మంది వచ్చేది ప్రైవేట్ హాస్పిటల్ కదా వాళ్ళ బిల్లులు వాళ్ళు వేసుకుంటారు కదా అని అనుకుంటున్న వచ్చింది ప్రైవేట్ హాస్పిటల్ అనేది ఉండదు ప్రైవేట్ హాస్పిటల్ అంటే అవి ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు అవుతాయి గుర్తుపెట్టుకోవాలి విద్య కానీ వైద్యం కానీ వ్యాపారం కాదు భారత రాజ్యాంగము భారత చట్టాలు చెప్తున్నాయి విద్య వైద్యం అనేది వ్యాపారం కాదు వాళ్ళు కేవలం మేము సేవ చేస్తామనే దృక్పథంతోనే వస్తారు సరే ఎంతో కొంత వాళ్ళ మెయింటెనెన్స్ కోసమో దానికోసమో తీసుకుంటే ఓకే కానీ దోపిడీ చేస్తున్నారు ఇవాళ హైదరాబాద్లో ఉన్న మె ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో మెయిన్ మెయిన్ హాస్పిటల్స్ వందల వేల కోట్ల రూపాయలకు ఎదిగినాయి సో దయచేసి ఇది గమనించాల్సిన అవసరం ఉంది విద్యా వైద్యం వ్యాపారం కాదు ట్రస్ట్ల పేర్లతోని ప్రభుత్వం దగ్గర రాయితీలు తీసుకుంటూ ప్రజల సేవ కోసం వచ్చినటువంటి విధాని సో ఆ దిశగా వీళ్ళు పనిచేయట్లేదు వీటిని ఖచ్చితంగా మనం ఎండగట్టాల్సిన అవసరం కేవలం ఇది ఓన్లీ తెలంగాణ హైదరాబాద్ లోనే కాదు సో ఓవరాల్ ఇండియా మొత్తం ఉన్నాయి సో తెలంగాణలో త్రీ బ్రాంచెస్ సో ఏపీలో ఆల్మోస్ట్ సిక్స్ ఎయిట్ బ్రాంచెస్ సో కర్ణాటక తమిళనాడు వెస్ట్ బెంగాల్ అండ్ మహారాష్ట్ర సో ఇన్స్టాగ్రామ్లలో కూడా వేరే వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ తో వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయిస్తున్నారు సో మలయాళం లాంగ్వేజ్ కూడా సో మలయాళంలో తమిళ్లో సో కన్నడలో ఇట్లా ఎందుకంటే వీళ్ళ బ్రాంచెస్ ఓవరాల్ ఇండియా మొత్తం ఉన్నాయి కాబట్టి సో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి సో జాగ్రత్త హాస్పిటల్ కాదు సో ఏవిఎస్ హాస్పిటల్ అనే పేరే కాకుండా వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్స్ ఇక్కడ మన ఏవిఎస్ హాస్పిటల్స్ అని ఉంది హైదరాబాద్ లో సో వేరే దగ్గరనేమో మెడిసిటీ హాస్పిటల్స్ సెంట్ జోసెఫ్ జనరల్ హాస్పిటల్ ఇది ఏపీలో అండ్ ఇక్కడ స్మైల్స్ హాస్పిటల్ సిఈజి హాస్పిటల్ సో వేరే వేరే ఉమామహేశ్వరి హాస్పిటల్ శ్రీనివాస స్పెషాలిటీ హాస్పిటల్ మెడిసి హాస్పిటల్ స్టార్స్ అండ్ షీ జోసెఫ్ జనరల్ హాస్పిటల్ శ్రీ ప్రభా హాస్పిటల్ కర్ణాటక స్మైల్స్ హాస్పిటల్ అంటే ఒక్కొక్క హాస్పిటల్లో వీళ్ళు కన్సల్టెంట్ కన్సల్టెంట్ అయితే సో ఎక్కడైనా సార్ రాజావి కొప్పాలనేటైనా వస్తుండే అక్కడ ట్రీట్మెంట్ చేస్తుండే థ్యాంక్ యూ థ్యాంక్ యూ